ఫేమస్ అయిన ఈ karungalimala యొక్క స్పెషాలిటీ ఏంటి, దీని ఎన్ని రోజులు స్వామివారి దగ్గర పెడతారు, దీని ప్రైస్ ఎంత, దీన్ని ఎవరెవరు వేసుకోవచ్చు, ఈ యొక్క సిక్స్ మినిట్స్ వీడియో చూడండి, మీకు A to Z full clarity వస్తుంది ఈ మాల మీద. అక్కడ అసలు ఈ karungalimala స్పెషాలిటీ ఏంటి, ఎక్కడ తయారవుతుంది, ఇది ఎంత ప్రైస్ పడుతుంది అని A to Z full blog already మనం అప్లోడ్ చేసాము. నేను టెంపుల్ వారితో అప్రోచ్ అయింది ఏంటంటే, ఈ karungalimala యొక్క నియమాలు ఏంటి, karungalimala యొక్క నియమాలు తెలుసుకునే ముందు ఎవరన్నా మన ఛానల్కి కొత్తగా విజిట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ మన వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. అండ్ ఇప్పుడు karungalimala నియమాలు తెలుసుకునే ముందు కరుంగాలి మాలతో వచ్చిన అమౌంట్తో వీళ్ళు చేస్తున్న మంచి పనుల గురించి నేను టెంపుల్ దగ్గర ఒక వీడియో షూట్ చేశాను, అది ఒకసారి చూడండి. ఇప్పుడు
హాయ్ గైస్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం pathala sembhumurgun temple దగ్గర ఉన్నాము. ఇది దిండిగల్ జంక్షన్ నుంచి ఇరవై ఒక కిలోమీటర్లో ఉంటుంది. అండ్ ఇక్కడ ప్రత్యేకత karungalimala. యాక్చువల్లీ ఈ karungalimala మన thamilnadu లో దొరకదు, మన ఆఫ్రికా అటు సైడ్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి వీళ్ళు. వీళ్ళు కరంగాలి మాలకి hundred to two hundred profit వేసుకొని అమ్ముతున్నారు. దాదాపు పర్ డేకి one one to one five one point five lakhs అయితే సేల్ అవుతుంది. ఈ కరంగాలి మీద మాల మీద వచ్చిన ప్రాఫిట్ని వీళ్ళు ఎట్లా యూటిలైజ్ చేస్తున్నారంటే, దాదాపు చుట్టుపక్కల ఉన్న ఎయిటీన్ గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి బుక్స్ అని పెన్స్ అని డొనేషన్ చేశారు. అండ్ రీసెంట్గా thamilnadu కేరళలో వచ్చిన ఫ్లూయిడ్స్కి ఫైవ్ ల్యాక్స్ రూపీస్ డొనేషన్ చేశారు. And every day Tuesday or Friday or Saturday thousand to five thousand మెంబర్స్కి అయితే వీళ్ళు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. వీరిలో ఉన్న మూడు గవర్నమెంట్ స్కూల్ అయితే కట్టి డొనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. వీళ్ళు ఈ మంచి పనులు అన్ని కేవలం karungalimala మీద వచ్చే ప్రాఫిట్తోనే చేస్తున్నారు. ఇప్పుడు మనం ప్రజెంట్ యూట్యూబ్లో చూసినట్లయితే karungalimala ఫేక్ న్యూస్తో వెళ్తుంది pathala sembhumurgun temple అనే పేరు మీద. ఇలా చాలా ఛానల్స్ కూడా చేస్తున్నాయి. నేను ఈరోజు టెంపుల్ రావడం వల్ల నాకైతే ఒక గుడిలో ఒక పర్సన్ తగిలి ఇలా జరుగుతుంది, ఇలా ఫేక్ స్వామి పేరు చెప్పి అమ్ముతున్నారని చెప్పి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అండ్ వాళ్ళ దగ్గర క్లారిటీ తీసుకొని ఇంకోసారి అమ్మొద్దు అని చెప్పి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. తెలుగు పర్సన్ అతను. సో ఎవరైనా సరే కరంగాలి మాల వేసుకోవాలి అంటే thamilnadu లోని దిండిగల్ pathala sembhumurgun temple దగ్గరికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ టెంపుల్ వారి ఆధ్వర్యంలో కరంగాలి మాలలు అమ్ముతారు. ఇక్కడ మాల ధరించండి, వీళ్ళకి కొంచెం ప్రాఫిట్ ఉంటుంది. ఈ ప్రాఫిట్ ఉండడం వల్ల వీళ్ళు ఇంకా కొన్ని మంచి పనులు చేయడానికి అయితే ముందుకు వెళ్తారు. ఎందుకంటే మనకి చుట్టు టెంపుల్ చుట్టుపక్కల ఎక్కడ తీసుకున్నా సరే ఒక్క వన్ రూపీ కూడా ఛార్జ్ చేయట్లేదు. వాష్రూమ్స్ ఫ్రీ, పార్కింగ్ ఫ్రీ, అన్నదానం ఫ్రీ, నెక్స్ట్ వచ్చేసి చెప్పులు స్టాండ్ ఫ్రీ, ఇలా ఇలా చేస్తున్నారు. ఇంకా ఇంకా మనం ఈ టెంపుల్ని రెగ్యులర్గా విజిట్ చేస్తూ వెళ్తే వాళ్ళు ఇంకా డెవలప్ అవుతూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎవరి దగ్గర వన్ రూపీ డొనేషన్ కూడా తీసుకోవట్లేదు. టెంపుల్లో చూస్తే అసలు మనకి డొనేషన్లు కూడా ఉండవు, డొనేషన్లు ఉండవు అండ్ హుండీలు కూడా ఉండవు టెంపుల్లో. ఓన్లీ స్వామివారి దర్శనానికి వచ్చిన వాళ్ళకి, ఆర్మీ సోల్జర్స్కి స్పెషల్ దర్శనం ఉంటుంది. అండ్ సినిమా యాక్టర్స్ అయినా, విఐపీస్ అయినా, పొలిటీషియన్స్ అయినా కామన్ పీపుల్ అయినా రిచ్ మ్యాన్స్ అయినా అందరినీ ఒకేలా ట్రీట్ చేస్తారు. ఒక్క ఆర్మీ సోల్జర్స్ మాత్రం స్పెషల్గా ట్రీట్ చేస్తారు, ఎందుకంటే దేశాన్ని రక్షిస్తున్నారు కాబట్టి. అండ్ ఇక్కడ స్వామివారికి ఎటువంటి హుండీ ఉండదు. స్వామివారి అర్చన చేసేందుకు ఎలాంటి అమౌంట్ కూడా మనం డొనేషన్ చేయవసరం లేదు. అన్నదాన కార్యక్రమానికి మాత్రం వాళ్ళు మనం ఎంత ఇస్తే అంత తీసుకుంటున్నారు, అవి కూడా అన్నదానానికి యూజ్ చేస్తున్నారు. అండ్ దాదాపు వీరైతే టెంపుల్ ఓవరాల్గా ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్కి అయితే శాలరీస్ ఇవ్వాలంట. అతనితో మాట్లాడుతూ నాకు తెలిసిందంటే దాదాపు మూడు కోట్ల రూపాయలు అయితే అప్పులో ఉన్నారు. అండ్ మనం అందరం కలిసి ఈ టెంపుల్కి సపోర్ట్ చేద్దాము.
ఈ karungalimala మీద సేల్ చేయడం వల్ల వచ్చిన ప్రాఫిట్తో వీళ్ళు ఎన్ని మంచి పనులు చేస్తున్నారు చూసారా. ఇప్పుడు ఈ karungalimala యొక్క నియమాలు చూద్దాము. ఈ karungalimala తయారైన తర్వాత స్వామివారి దగ్గర నలభై ఆరు రోజులు నిద్ర చేసిన తర్వాత నలభై ఏడో రోజు స్వామివారి గుడి గోపురం మీద ఉంచి పూజ చేస్తారు. నలభై ఎనిమిదవ రోజు గుడి టెంపుల్ వారి ఆధ్వర్యంలో ఉన్న స్టాల్స్లోనే ఈ మాల అమ్ముతారు. వీళ్ళకి ఎటువంటి వెబ్సైట్స్ లేవు. ఆన్లైన్లో pathala sembhumurgun temple అని చూపించే మాలలు మాత్రం అసలు నమ్మమాకండి. ఆన్లైన్లో కొన్ని ఆన్లైన్ పేజెస్ మాత్రం చాలా నిజాయితీగా ఉన్నారు, ఎందుకంటే ఒరిజినల్ కరుంగాలి మాలనే వాళ్ళు డెలివరీ చేస్తున్నారు. యాక్చువల్లీ ఇది నేను కూడా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక పేజ్లో ఆర్డర్ పెట్టింది. అండ్ ఇది నేను టెంపుల్ దగ్గర టెస్ట్ చేయడం కూడా జరిగింది. ఎలా అంటే దీనికి టెస్ట్ చేసే రెండే రెండు మార్గాలు. ఒకటి, మనం వాటర్లో డిప్ చేసి కొంతసేపు ఉంచిన తర్వాత వాటర్ కలర్ షేడ్ అవుతుంది. అండ్ రెండు, ఈ కరుంగాలి పూస ఉంది కదా, దీన్ని పగలగొడితే కానీ తెలియదు. ఇంకో థర్డ్ వే ఉంది. ఒకటి, ఈ మాల మనం ధరించిన తర్వాత మ్యాక్సిమం సిక్స్ మంత్స్ ఓవర్ అయిన తర్వాత ఇంకా ఈ మాల ఇలాగే ఉంది, కాకపోతే పాలిష్ పోయి కొంచెం రాగా మారుతుంది. ఇలా ఉంటే మాత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ కరుంగాలి ఒరిజినల్ మాల ఇది. ఇప్పుడు ఆన్లైన్లో ఈ karungalimala ఫేక్స్ కొన్ని కొన్ని వెబ్సైట్లో ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు మొత్తం మీద దీంట్లో వన్ నాట్ ఎయిట్ బీట్స్ వస్తాయి, నూట ఎనిమిది పూసలు ఉంటాయి. ఈ నూట ఎనిమిది పూసల్లో ఒక యాభై పూసలు ఒరిజినల్ పెడుతున్నారు, మిగతా అన్ని ఫేకే పెడుతున్నారు. సో మీరు వాటర్లో డిప్ చేయడం వల్ల కూడా కలర్ షేడ్ అవుతుంది వాటర్. సో అందరు దీన్ని ఒరిజినల్ అనుకుంటున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. అది karungalimala యొక్క ఇన్ఫర్మేషన్ నేను కొత్తగా యాడ్ చేస్తున్నాను కాదు. టెంపుల్ రన్ చేసేవాళ్ళు, ఈ మాల సేల్ చేసేవాళ్ళు, ఆ చుట్టుపక్కల ఈ మాల స్పెషాలిటీ తెలిసిన వాళ్ళు సాంప్రదాయంగా వస్తున్న నియమాలు చెప్పారు, అవే మీకు నేను అందిస్తున్నాను. ఇప్పుడు రీసెంట్లీ చాలా ఫేమస్ అయిన మాల ఇది karungalimala. యాక్చువల్లీ ఇది దిష్టిమాల కాదు, సాంప్రదాయంగా వస్తున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాల. ఈ karungalimala karungali అమ్మన్ చెట్టు అనే చెట్టు నుంచి తయారు చేస్తారు. ఆ చెట్టు వయసు వచ్చి దాదాపు వంద నుంచి నూట యాభై సంవత్సరాల చెట్టుని తో ఈ karungalimala పూసల్లా తయారు చేస్తారు.
Karungali మాలలో రెండు టైప్స్ ఉంటాయి, ఒకటి పాలిష్డ్, ఇంకోటి రా. ఈ రెండు టైప్సే ఉంటాయి ఈ karungalimalaలో. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మెడలో ధరించిన మాల ఇది. Karungali అమ్మని చెట్టు నుంచి తయారైన మాల ఇది. చాలామంది ఇప్పుడు రీసెంట్గా మనం యూట్యూబ్ ఛానల్స్లో అట్లా చూస్తుంటే ఇది దిష్టిమాల అంటూ మాట్లాడుతున్నారు. యాక్చువల్లీ ఇది దిష్టిమాల కాదు, సాంప్రదాయంగా వస్తున్న మాల ఇది. కాకపోతే అప్పుడులో ఇది ఎక్కువ ఫేమ్ అవ్వలేదు. ఇప్పుడు ఈ మాలకి చాలా పాపులారిటీ పెరిగింది. ఇప్పుడు ఈ karungalimala యొక్క నియమాలు చూద్దాం. ఇది చిన్నపిల్లలు ధరించచ్చా? అవునండి, ఇది ఇది చిన్నపిల్లలు ధరించవచ్చు. ఎందుకు అంటే తెలుసో తెలియక రోడ్డు మీద వెళ్ళేటప్పుడు దిష్టి నిమ్మకాయలు, దిష్టి నీళ్ళు తొక్కుతూ ఉంటారు. వాటి ద్వారా చిన్నపిల్లలకి దడుపు జ్వరాలు అవి వస్తాయి. ఈ మాల వేసుకుంటే అలాంటివి తొక్కినా సరే మనకేం కాదు. ఇది ఆడవాళ్ళు ధరించవచ్చా? ఇది ఆడవాళ్ళు కంపల్సరీ ధరించాలి, చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఆడవాళ్ళకి మాత్రం నెల వచ్చే ఆ నెలసారి ఐదు రోజులు మాత్రం తీసి పసుపు నీళ్ళతో కడిగి దేవుడి గుట్లో పెట్టేసి తర్వాత తీసి పసుపు నీళ్ళతో కడిగి అయితే మీరు మెల్ల ధరించుకోవచ్చు. అలా మెల్ల ఉన్నప్పుడు సెక్స్ పరంగా కలవచ్చా? కలవచ్చు, ఏమీ కాదు. బట్ ఏంటంటే నలభై ఐదు రోజులు స్వామివారి దగ్గర పూజ చేసిన మాల కదా, కొంచెం కరెక్ట్ కాదు. సో ఆ టైంలో తీసి పక్కన పెట్టేసేయండి, మళ్ళీ స్నానం చేసి మెల్ల వేసుకోండి. ఈ మాల వేసుకొని నాన్ వెజ్ తినచ్చా? తినచ్చండి, ఏం కాదు. పెద్ద పెద్ద రాజులే ఇలాంటి మాలలు వేసుకొని నాన్ వెజ్ తినేశారు. ఈ మాల వేసుకొని నాన్ వెజ్ అయితే తినచ్చు, ఏం కాదు. అండ్ డ్రింకింగ్ చేయొచ్చా? చేయొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. ఈ మాల వేసుకొని నాన్ వెజ్ తినచ్చు, డ్రింకింగ్ చేయొచ్చు, స్మోకింగ్ కూడా చేయొచ్చు. ఈ మాల వేసుకొని మంచం మీద నిద్రపోవచ్చా? పోవచ్చండి, ఏం కాదు. ఇది జెంట్స్ అయితే మూడు వందల అరవై ఐదు రోజులు మెడలో ఉంచుకోవచ్చు, తప్పేం లేదు. చాలా అంటే కొంతమంది నమ్మినా నమ్మకపోయినా సరే కొంతమందికి గ్రహాల వల్ల కొంతమందికి అవ్వాల్సిన పనులు అవ్వకపోవడం అలా జరుగుతూ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ రావడం అలాంటి వాళ్ళకి. నేను రీసెంట్గా కూడా ఇద్దరు ముగ్గురు దగ్గర విన్నాను, karungalimala వేసుకున్న తర్వాత వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కొంచెం తగ్గు తగ్గుముఖం పట్టాయంట. సో ఇది ఎవరైనా వేసుకోవచ్చు. ఈ మాల వేసుకొని చేయకూడని రెండే రెండు పనులు ఉన్నాయండి. ఒకటి, హెయిర్ కట్కి వెళ్ళకూడదు. రెండు, చావుకు వెళ్ళకూడదు. టెంపుల్ వారికి ఎటువంటి ఆన్లైన్ వెబ్సైట్స్ లేవు, కొరియర్ కూడా చేయరు. మీకు ఈ మాల ధరించాలని ఉంటే thamilnaduలోని pathala sembhumurgun టెంపుల్కి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడ మాల పర్చేస్ చేసుకొని మెడలో ధరించడమే. టెంపుల్ వారి ఆధ్వర్యంలో రెండే రెండు స్టాల్స్ నడుస్తాయి. వీళ్ళ దగ్గర కరంగాలి మాలతో పాటు కరంగాలి చెట్టుతో తయారు చేసిన విఘ్నేశ్వరుని విగ్రహాలు, శంఖాలు, ఇంటికి ధరించుకునే కరంగాలి నూట ఎనిమిది మాలలో ఇంతంత బాల్ సైజెస్ ఉంటాయి, రేడియం సైజ్ బాల్ సైజు, ఆ సైజ్ మాలలు కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో వీళ్ళకైతే ఎటువంటి ఆన్లైన్ వెబ్సైట్ అయితే లేదు. ధరించాలంటే ఒకసారి స్వామివారి టెంపుల్కి వెళ్ళండి, కొంచెం ప్రశాంతంగా అయితే ఉంటుంది స్వామివారి టెంపుల్లో.
ఏంటి karungalimala యొక్క నియమాలు అంటే వాటి నిబంధనలు. ఇదైతే ఎవరైనా ధరించవచ్చు, ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. కాకపోతే లేడీస్ మాత్రం ఆ ఐదు రోజుల నెలసారి టైంలో మాత్రం తీసి పక్కన పెట్టండి. అండ్ జెంట్స్ అయితే సిక్స్ టైంలో పక్కన పెట్టండి. అని చెప్తున్నాను, ఈ మాల వేసుకొని రెండే రెండు పనులు చేయకూడదు. ఒకటి హెయిర్ కట్కి వెళ్ళకూడదు, రెండు చావుకి వెళ్ళకూడదు. ఈ రెండు పనులు మాత్రం అసలు చేయకూడదు ఈ మాల వేసుకొని. ఇది నేను చెప్పట్లేదు, డైరెక్ట్గా ఈ మాల తయారు చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి pathala sembhumurgun టెంపుల్లో పూజ చేసే పూజారులు చెప్తున్నారు. సో ఒకసారి ఈ రెండు విషయాలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ మాల ధరించిన వాళ్ళు. మనకి కనిపించని చెడు శక్తులు చాలా ఉంటాయి, వాటి నుంచి మనల్ని కాపాడుతుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే బ్లాక్ మ్యాజిక్. అలాంటి మీరు ఈ మాల ధరించిన తర్వాత మీ మీద ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ ట్రై చేసినా సరే అది హండ్రెడ్ పర్సెంట్ తిప్పికొడుతుంది. karungali మాలకి మీరు మధ్యలో రుద్రాక్షలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను వేసింది అయితే ప్రజెంట్ పంచముఖి రుద్రాక్ష, పదమూడు ముఖాల రుద్రాక్ష, మూడు ముఖాల రుద్రాక్ష, ఏకముఖి రుద్రాక్ష. ఈ మూడు రుద్రాక్షల్లో ఏ ఒక్కటి పంచముఖి కాంబినేషన్తో వేస్తే మాత్రం చాలా ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయి. చూశారు కదా, ఆ టెంపుల్ వాళ్ళు ఈ కరంగాలి మాలతో వచ్చే అమౌంట్తో ఎన్ని మంచి పనులు చేస్తున్నారు. సో మనం కూడా ఆ టెంపుల్కి వెళ్ళి విజిట్ చేసి karungali mala పర్చేస్ చేసుకొని మనం ఎలా అయితే వేసుకుందాం. స్వామివారి దయ వల్ల మనకి అంతా మంచి జరుగుతుంది. వాళ్ళు సేల్ అవ్వడం వల్ల కూడా వాళ్ళకి ఇంకా బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు ఇంకా ఇలాంటి మంచి పనులు చేసుకుంటే వెళ్ళిపోతారు. ఏంటి karungali mala వేసుకొని చేయాల్సిన పనులు అండ్ చేయకూడని పనులు. అండ్ మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మరి మీకు ఈ karungali mala మీద ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ మరిన్ని తెలుగు ట్రావెల్ ఇన్ఫర్మేషన్ కోసం మన Telugu budget and trips and food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది.